జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మనం చాలాసార్లు వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు జీర్ణించుకోలేనటువంటి నిజాలు చెబితే మొత్తం నిజాలే. మనం ఎప్పుడూ ఆయనను విమర్శించం. ఆయన కమిట్మెంట్ ఉండదని, కనీసం పదేళ్ళైనా క్షేత్రస్థాయిలో పార్టీని విస్తరించుకోలేకపోయారు, ఒక కమిటీలు వేసుకోలేకపోయారు, ఆ నాయకుల్ని తయారు చేస్తున్నారు, పట్టమని పది మందిని తయారు చేసుకోలేక పక్క పార్టీల నుంచి సీట్లు ఇచ్చుకుంటున్నారు. అన్నీ మాట్లాడాము చాలా క్లియర్గా, అన్నీ నిజాలే. బట్ జనసేన పార్టీలో ఉన్న వాళ్ళు కొందరు కొందరు ఆ నిజాలు అర్థమై జీర్ణించుకోవాలంటే కొంత కొంత టైం పడుతుంది. తాజాగా ఇన్ని రోజులకు జనసేన వెస్ట్ పోతిన మహేష్, విజయవాడ పోతిన మహేష్ ఆ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ బాబోయ్ స్మూత్గా ఏకి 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 పడేశాడు పవన్ కళ్యాణ్. చాలా స్మూత్గా. ఇరవై ఐదేళ్ల రాజకీయం అంటావు, ఇరవై ఐదు సీట్లలో పోటీ చేయలేకపోయావు, పదేళ్ల పార్టీ పెట్టి ఇరవై ఐదు రోజుల తర్వాత నీ పార్టీ ఏముంటుందో చూసుకో. ఎంత దారుణంగా మేము మోసపోయాం. మాకంటే ప్రజలు ఎంతో తెలివైన వాళ్ళు, మాకంటే ఐదేండ్ల ముందే వాళ్ళు ఆలోచించారు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఈయనను ఓడించారు. జనసేన పార్టీకి చాలా చోట్ల డిపాజిట్ కూడా రాకుండా చేశారు, ఒకే ఒక సీటుకు పరిమితం చేశారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఈయన నాయకుడా, నటించే నటన ఇదంతా. అట్లా నటించే వాళ్ళు ఎప్పుడు, ఇటువంటి నటన ఉన్న వాళ్ళు ఎప్పుడు నాయకులు అవ్వలేరు. అసలు పార్టీ మీద, పార్టీ నమ్ముకున్న వాళ్ళ మీద కాసింత నా కాన్సర్న్ ఉంది ఆయనకు. కనీసం క్షేత్రస్థాయిలో కమిటీలు వేసుకోలేకపోయాడు. పార్టీకి సంబంధించిన కమిటీలు ఎక్కడైనా ఉన్నాయా? ఎవరూ కూడా ఈయన చూసి మోసపోకండి, ఎక్స్పీరియన్స్తో చెబుతూ ఉన్నా. ఇంత దారుణమైన లీడర్షిప్ ఎక్కడా ఉండదు. పార్టీ ఎవరి కోసం పెట్టాడో, ఎందుకోసం పెట్టాడో తెలియదు. చంద్రబాబు కోసం ఏమైనా పెట్టాడేమో. అసలు పార్టీ నడిపే విధానం కానీ, ఒక నాయకుడికి ఉండే లక్షణాలు కానీ ఏవీ లేవు ఆయనకు. నమ్మి మోసపోయాం. మీరు ఇంకెవరైనా ఉంటే మోసపోకండి. ఆయన నమ్ముకుంటే మునిగిపోతాం. అసలు ఆయన రాజకీయాలు దేనికోసం చేస్తున్నాడో మనకు తెలియదు అని చెప్పి ఒక ఒక రేంజ్లో ఏకి ఎన్ని రోజులు మనం చెప్పింది ఇదే కదా. అవి నిజాలే. ఈరోజు పోతినమయ్య చెప్పినా, రేపు ఇంకొకరు చెప్పినా అవి పచ్చి నిజాలే. దాచిపెట్టుకోవడానికి ఏముంది? నిజాలు జీర్ణించుకోగలగాలి అంతే. బట్ ఏ మాటకు ఆ మాట కానీ మాస్టరు పవన్ కళ్యాణ్ని ఓ ఇప్పుడు నేను చెప్పింది తక్కువ, చాలా చాలా సాగిరేవు కేసేశారు. ఉతికి ఉతికి సాగిరేవు కేశారు. ఇరవై ఐదేళ్ళ ఇరవై ఐదు రోజుల తర్వాత నీ పార్టీ ఏదో చూసుకో అంటున్నాడు. ఇరవై ఐదు సీట్లలో పోటీ చేయలేకపోయావు, మళ్ళీ మాట్లాడతావు అంటున్నాడు. కింద వరకు కమిటీలు వేసుకోలేకపోయావు, కనీసం కమిట్మెంట్ ఉందా నీకు? దేనికోసం పెట్టుకున్నావు పార్టీ అని చెప్పి ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ సన్నిహితుడిగా ఉన్నటువంటి పోతిన మహేష్ కంటే ఇంకా వేరే వాళ్ళకి ఎవరికి తెలుస్తుందిలేండి పవన్ కళ్యాణ్ గురించి.